అందుకనే ఇప్పుడు తిరుమలకి వెళ్ళి సంతకం పెట్టాల్సి వస్తుంది అనేటువంటి ఒక బలమైనటువంటి కారణంతో తాను విరమించుకున్నారు. తను కనుక అలా సంతకం పెట్టి కనుక లోపలికి వెళితే అది క్రిస్టియానిటీలో మరి దాన్ని వ్యతిరేకించేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అందుకనే ఆయన ఒక అంశాన్ని అండర్లైన్తో పర్టికులర్గా ఒక అంశాన్ని తెలియజేశాడు. ఏమని? నా పరిస్థితే ఇలా ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి క్రిస్టియన్ల పరిస్థితి ఏమిటి దేవాలయం తిరుమల దర్శనం చేసుకోవటానికి అని చెప్పని ఆయన ఒక పాయింట్ రైజ్ చేశారు. ఇక్కడ చాలా లోతుగా ఆలోచించాల్సింది, లోతుగా గమనించాల్సింది ఏంటంటే, ఏ క్రిస్టియన్స్ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శించుకుందామని చెప్పని ఎవరూ కూడా ఆ ప్రయత్నం కూడా చేయలేదు, లేదా ఆ ఆలోచనలు. ఎందుకనంటే వారు హిందూ దేవుల యొక్క ప్రసాదాన్ని కూడా వాళ్ళు స్వీకరించరు. ఎందుకంటే వాళ్ళు క్రిస్టియానిటీని నమ్ముకున్నారు. వాళ్ళు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ భావాలు, వాళ్ళ సిద్ధాంతాలు, వారు పూజించేటువంటి దేవుడు క్రిస్టియానిటీ దీంట్లోనే ఉంటారు వాళ్ళు. మరి అలాంటిది వాళ్ళు రావాలనుకున్నట్లు, వాళ్ళని తిరస్కరించినట్లు, వాళ్ళకి కష్టం రానటువంటి కష్టాన్ని నేను వచ్చే విధంగా ఆలోచించటం వెనక ఒక బలమైనటువంటి ఒక రాజకీయ కోణానికి ఆయన తెరదీశాడు. ఆ రాజకీయ కోణం ఏంటి అని అంటే, నేను క్రిస్టియన్ల పక్షాన మాట్లాడుతున్నాను, నాకు మీరు సపోర్ట్గా ఉండండి, మద్దతుగా ఉండండి అని ఒక రాజకీయ వేదికకి, ఒక రాజకీయ ఆలోచనకి తాను అడుగులు వేశారు. వాళ్ళలో లేనటువంటి భావాన్ని తీసుకొచ్చి, వాళ్ళలో లేనటువంటి ఒక వాళ్ళ తరపున తాను మాట్లాడుతున్నట్టుగా ముందుకు తీసుకొచ్చి తాను ఒక రాజకీయపరమైనటువంటి ఒక అవకాశానికి తాను అడుగులు వేశాడా అనేటువంటి ఆలోచన కూడా కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక రాజకీయ పార్టీ ఒక మతం వివాదంలోకి వెళ్ళిన తర్వాత ఆ పార్టీకి లేదా వారికి జరిగేటువంటి ఎటువంటి నిర్ణయమైనా సరే అది ఆ పార్టీని కూకటి వేళ్లతో పికిలించేసి వేసే విధంగా ఉంటుంది, లేదా పూడ్చివేసే విధంగా ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి నేపథ్యంలో ఈ రకమైనటువంటి అడుగులు వేయటానికి ఆయన ముందుకు కదిలేడా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇవ్వటానికి ఇష్టపడలేదు. అదేవిధంగా డిక్లరేషన్ ఇచ్చి గుళ్ళోకి వెళ్ళటానికి ఆయన ఇష్టపడలేదు, లేదా డిక్లరేషన్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళటానికి కూడా ఇష్టపడలేదు. తానే స్టార్ట్ చేశాడు, తానే క్లోజ్ చేశాడు, తానే వెళతానన్నాడు, తానే వెళ్ళనన్నాడు. అంటే దీన్ని బట్టి తన రాజకీయంగా ఇది నష్టం చేస్తుంది అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో తాను విరమించుకున్నారు. అసలు ప్రభుత్వమే ఈ పని ఎందుకు చేయలేదు? ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఎలా ఎందుకు నిలువరించలేదు? ఎక్కడైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఒక కల్ నెయ్యిలో జరిగినటువంటి ఒక అడల్ట్రేషన్కి సంబంధించి విచారణ సిట్టును స్టార్ట్ చేశారు. విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో, ఆ సిట్టు విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలో, ఆ విచారణ చేస్తున్నటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ వ్యక్తి అభియోగాలు ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ఆ వ్యక్తిని తిరుమలకి ఎలవ్ చేయటానికి, తిరుమలకి అనుమతించటానికి మరి సరైనటువంటి నిర్ణయం కాదు కదా అనేటువంటిది కూడా అభిప్రాయాలు వస్తున్నాయి. ఎందుకు అని అంటే ఆ రోజు ఉన్నటువంటి టీటీడీ బోర్డు చైర్మన్ నియమించింది ఆయనే, టీటీడీ బోర్డుని నియమించింది ఆయనే. ఆ నియమించినటువంటి వ్యక్తులు ఎవరైతే సరైనటువంటి ప్రామాణికం ప్రమాణాలు పాటించకపోవటం వలన వాళ్ళు ఈ రకమైనటువంటి అడల్ట్రేషన్కు పాల్పడ్డారు, అవినీతికి పాల్పడ్డారు. దీంట్లో ఆ రోజు ఉన్నటువంటి సీఎంఓ కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఒత్తిడితోటే ఇటువంటి అన్ని అక్రమాలు చోటు చేసుకున్నాయి అనేటువంటిది అభి వచ్చినటువంటి నేపథ్యంలో మరి ఆయన ఎందుకు ఎలవ్ చేయాలి? ఈ సిట్టు కమిటీయే ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి అవినీతి వలన ఈ అడల్ట్రేషన్ జరిగిందని బయటికి తీసేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈయన ఎందుకు ఎలవ్ చేయాలి? ఈయన్ని ప్రభుత్వం మరి అయినా కూడా ఎలవ్ చేయాలి. ఎందుకు అని అంటే అది తిరుమల యొక్క పవిత్రతని మనం కాపాడాలి. ఒక మాజీ ముఖ్యమంత్రిని ఎలవ్ చేయకపోతే అది సరైనటువంటి నిర్ణయం కాదు అని కూటమి ప్రభుత్వం ఆయన ఎలవ్ చేయటానికి కూడా అంగీకరించింది. మరి ఎలవ్ చేయటానికి అంగీకరించి ఆయనకు సంబంధించి సెక్యూరిటీని ఏర్పాటు చేసి అన్నీ చేసిన తర్వాత తనంతట తానుగా విరమించుకున్నాడనంటే ప్రభుత్వం అతను కనుక ముందుకు వెళితే సంతకం పెడితే ఆయనకు ఏ రకంగా దాన్ని తీసుకెళ్ళాలి, పెట్టకపోతే ఏ రకంగా తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక రాజకీయపరమైనటువంటి ఒక ఆలోచనకి కూటమి ప్రభుత్వం వచ్చి ఉండొచ్చు. మంచిగా కూడా ఆలోచించి ఉండొచ్చు. మంచిగానంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి వెళతాను అని అంటే వద్దు అనటం, తెరు వెళ్లకుండా ఆపటం అనేటువంటిది మంచిది కాదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన పంపించాలనుకున్నారు. మరి గతంలో జరిగినటువంటి అనేక సందర్భాల్లో చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మాచర్ల వెళ్ళనివ్వలేదు, విశాఖ వెళ్ళనివ్వలేదు, చిత్తూరు స్వయంగా ఆయన కుప్పం నియోజకవర్గానికి వెళ్తానన్నా కూడా వెళ్ళనివ్వకుండా ఆపి వెనక్కి పంపినటువంటి అనేక సందర్భాలని మనం గతంలో చూసాం. కానీ ఇతన్ని మాత్రం కూటమి ప్రభుత్వం పంపించటానికి, తిరుమలకి పంపించటానికి కూడా అంగీకరించి అనుమతులు తెలియజేసింది. కానీ తనంతట తానుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊహించుంటారు, నన్ను పంపకుండా ఇక్కడే ఆపేస్తారేమో, నన్ను పంపించలేదు అని చెప్పని రాజకీయంగా దీన్ని వాడుకుందామని భావించుండొచ్చు. కాదు, కూటమి ప్రభుత్వం మంచితనంతో పంపించాలి అని అనుకుంది కాబట్టి ఆ పంపించిన తర్వాత వెళ్ళిన తర్వాత సంతకం పెడితే ప్రాబ్లం అవుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో తనంతట తానుగా దాన్ని విరమించుకున్నటువంటి పరిస్థితి అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎటువైపు ఆలోచనతో ముందుకు వెళుతుంది, మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత ఏ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు అనేటువంటి దాన్ని కూడా ప్రజలు చాలా లోతుగా గమనించాల్సినటువంటి అంశం ఉంది.